వాడు రావాలంటే మా ముగ్గురిలో ఒకడు చావాలి.
సార్, మీరెలా చావు గురించి?
వాడు ఈ సమాజానికి పట్టిన చీడ పురుగురా. He is the scum of the society, devil of the democracy. వాడు శ్మశానంలో తప్ప సమాజంలో ఉండకూడదు. వాడి చావు కోసం నేను వంద సార్లైనా చావడానికి ready. And believe I turn my death meaningful.
వదినా, మీరు లాంజ్లో కూర్చోండి.
అలాగే.
అనే వాళ్ళకేం తినిపించండి. పాప నువ్వు కుమ్మేసే.
అబ్బో, కుమ్మేదిగాని పదమ్మా.
Signal signal Rama, రే Rama, lift చేయరా, లిఫ్ట్ చేయరా, రే రామా లిఫ్ట్ చేయరా, రామా లిఫ్ట్ చేయరా.
Sir, one second, important phone.
Rama
అనయ్య.
రారా.
క్యా?
వీడు ఎవడికో ఫోన్ చేశాడనయ్యా.
ఈ ఫోన్ మోగితే అవతలెత్తేది మనిషేగా, దేవుడు కాదుగా. అబే గవర్నమెంట్, ఇక్కడికి చట్టం రాదు, ధర్మం రాదు, దైవం అస్సలే రాలేడు. ఇంకెవడ్రా వచ్చేది?
సమాధానం,
సమాధానం అంటే నీ సైన్యమా?
రక్తం,
అగ్నిగణము అగ్నిగణము నువ్వు, ప్రజ్వలించు అర్కగుణము నువ్వు, ఉద్యమించు ఉక్కు పదము నువ్వు రామా. అవధిమించు అశ్వబలము నువ్వు, హుంకరించు ఉచ్చ స్వరము నువ్వు, ముట్టడించు మృత్యు శరము నువ్వు రామా. డమడమ సమరని నాదము పిలిచెను రఘువర పరుగున రా. పుడమిని కలచిన దురితము సకలము సంహరించరారా. అగ్నిగణము అగ్నిగణము నువ్వు, ప్రజ్వలించు అర్క గుణము నువ్వు, ఉద్యమించు ఉక్కు పదము నువ్వు రామా. అవధిమించు అశ్వబలము నువ్వు, హుంకరించు ఉచ్చ స్వరము నువ్వు, ముట్టడించు మృత్యు శరము నువ్వు రామా.
అన్నయ్య, నేను వచ్చా.
రక్తం.
వాడు చావడానికి దొరకలే, ఇక్కడికి రావడానికి దొరికాడు. ఫోన్ చేస్తే దేవుడు రావడానికి లేట్ అవుతుందేమో, వీడు రావడానికి లేట్ అవ్వదు.
భయ్యా, వీడొక్కడే మనోళ్ళని మూడు వందల మందిని చంపేశాడు భయ్యా.
దారి అడగడానికి వంద, దారి తెలిసాక వంద, దారిలో వంద, మొత్తం మూడు వందల మంది. అయినా కిక్రాలా. ఒక్క నా కొడుక్కి టైమింగ్ ఉంటే ట్రైనింగ్ లేదు, ట్రైనింగ్ ఉంటే టైమింగ్ లేదు. సరిగ్గా పుట్టినోడు సరైన మగాడు ఒక్కడు కూడా తగలలేదు. అంతా జంక్. ఇదంతా కాదు కానీ అనే నేను చంపేలా భయపెట్టాలా? భయపెట్టాలంటే పది నిమిషాలు, చంపేయాలంటే పావు గంట, ఏదైనా ఓకే. సెలెక్ట్ చేసుకో.
కాడాల్ సాలేకో.
అనయ్య పదండి. రండి.
సమాధానం సమాధానమని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు. ఇక్కడ ఈ రోజు నీకు సమాధి కట్టకపోతే నేను మగాన్నే కాదురా.
సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా. నాకు నీలాగా సైన్యం లేదు, ఒంట్లో బెరుకు లేదు, చావంటే అస్సలు భయం లేదు. బై బర్త్ డెత్ ని గెలిచోచ్చా.
అని అనయ్య, అనయ్య, నీకేం కాదు, చూస్తారండి, చేతండి. అనయ్య, నీకేం కాదు, అనయ్య, నీకేం కాదు. ఆఫీసర్, బండి తీయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.